World AIDS Day. AIDS Day అంటే అందరికీ తెలుసు కదా, దీని గురించి అందరికీ అవేర్నెస్ ఉంది కదా. ఎయిడ్స్ అనేది చాలా అంటే ఏంటంటే మోస్ట్ డేంజరస్ అనమాట.
पैसा आ गया तो करता यार।
దీని గురించి మనం ఇప్పటికే చాలా వరకు తెలుసుకున్నాం. ఇది దేని వల్ల వస్తుంది అంటే లైంగిక సంబంధాలు ఎక్కువ పెట్టుకునే వాళ్ళకి వస్తుంది.
ఇగో ఫోటో తీస్తున్నాం చూడరా.
అర్థమవుతుందా? అంటే వాళ్ళ నుండి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఒకరికి ఇన్ఫెక్షన్ వస్తే మిగతా వాళ్ళకి. ఇదేంటంటే మెయిన్గా మన ఇమ్యూనిటీ పైన చూపిస్తుంది వైరస్ అన్నది. ఇది రావడం వల్ల ఏమవుతుందంటే మన వ్యాధి నిరోధక శక్తి అనేది చాలా వరకు తగ్గిపోయి ఏదైనా ఈజీగా మనకి వ్యాధులు అనేవి వచ్చేస్తాయి, చాలా ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇమ్యూనిటీ తగ్గిపోతే ఏమవుతుంది, రోగ నిరోధక శక్తి లేకపోతే ఎవరికి ఉన్నా మనకి ఈజీగా వచ్చేస్తుంది పక్క వాళ్ళ నుంచి. ఇమ్యూనిటీ పైన మెయిన్గా ఇది ఎఫెక్ట్ చేస్తుంది అనమాట హెచ్ఐవి అన్నది. ఓకేనా? మెయిన్గా ఇది ఎక్కువ లైంగిక సంబంధాలు ఎక్కువగా పెట్టుకున్న వాళ్ళకి వస్తుందన్నమాట. ఇంకా ఏదైనా ఆల్రెడీ హెచ్ఐవి ఉన్న పేషెంట్స్ నీడిల్స్ కానీ ఇంజెక్షన్స్ ఇస్తారు కదా, వాళ్ళ నీడిల్ మనము తీసుకున్నా కానీ దానివల్ల కూడా వస్తుంది. అర్థమవుతుందా? బ్లడ్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది, సీమన్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది, వెజైనల్ ఫ్లూయిడ్స్ నుంచి కూడా స్ప్రెడ్ అవుతుంది అనమాట. అర్థమవుతుందా? ఇంకా రెక్టల్ ఫ్లూయిడ్స్ నుంచి ఏదైనా ఏది నీరులాగా ఉన్నా మన బాడీ నుండి అది వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఆల్రెడీ హెచ్ఐవి వచ్చిన పర్సన్ నుండి ఇంకొక పర్సన్కి రావడానికి ఈజీగా ట్రాన్స్మిట్ అయిపోతుంది అనమాట. సో దీనికి వ్యాక్సిన్ అనేది ఇంతవరకు రాలేదు. దీనికి మెయిన్ ఏంటంటే నివారణే మార్గం. అంటే రాకుండా మనం ప్రివెంట్ చేసుకోవడం తప్ప దీని గురించి మనం ఇంకా చేసేది ఏమి ఉండదు. సో ముందే చాలా జాగ్రత్తగా తీసుకుంటే మనం దీన్ని రాకుండా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు అనమాట, హెచ్ఐవి రాకుండా. అర్థమవుతుందా? దీనికి మెయిన్గా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ట్రీట్మెంట్ లేకుండా ఏది లేదు. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి, మంచి ఆహారం అవన్నీ తీసుకోవాలి. దీని మెయిన్ లక్షణాలు కొన్ని కొన్ని స్టేజెస్ని బట్టి ఉంటాయి అన్నమాట. జనరల్గా ఏమొస్తుందంటే ఫీవర్ వస్తూ ఉంటుంది, గొంతులో ఇన్ఫెక్షన్ లాగా నార్మల్గానే దగ్గు, జలుబు, ఊరికూరికే వీక్ అయిపోవడం, ఊరికూరికే జ్వరం రావడము, విపరీతమైన దగ్గు ఉంటుంది, ర్యాషెస్ ఉంటాయి, ఇవన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఊరికూరికే వెంట వెంటనే జ్వరం అయిపోయి వీక్గా రావడము, అంటే అలసిపోవడము తొందరగా, రాత్రులు చెమటలు రావడము, ఇలాంటివి వస్తూ ఉంటాయి. హెచ్ఐవి వచ్చిన వాళ్ళకి టీబీ కూడా వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట తొందరగా. ఎందుకంటే టీబీ అనేది కూడా ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళకి ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. సో హెచ్ఐవి వచ్చిన వాళ్ళకి టీబీ రావడం కూడా చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. అర్థమవుతుందా? ఇంకా మెయిన్గా ఇమ్యూనిటీని మనం బాగా పెంచుకోవడమే దీని నుంచి మనము ప్రొటెక్ట్ చేసుకుంటూ రావడం. ఎక్కువ మోషన్స్ అవ్వడము, వామిటింగ్స్ అవ్వడము, ఈజీగా అలసిపోవడము దీని మెయిన్ లక్షణాలు అనమాట. ఇది ఒకసారి వచ్చిన తర్వాత ఒక్కొక్క స్టేజ్ దాటుకుంటూ బాగా ఎక్కువ సివియర్ అయిపోతుంది. దాంతో లోపల ఉన్న అవయవాలన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. అంటే పని చేయకుండా పోతాయి.
మనం ఎంత ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేసుకుంటే అంత ఈజీగా ట్రీట్మెంట్ వాడుకుంటే సరిపోతుంది. దీనికి మనం దాని నుంచి ప్రొటెక్ట్ చేయొచ్చు. అంటే పక్కా హెచ్ఐవి వచ్చిన వాళ్ళందరూ చనిపోతారని రూల్ లేదు. చాలా వరకు మనం ట్రీట్మెంట్తోని ప్రొటెక్ట్ చేసుకొని సర్వైవ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందా? కంప్లీట్గా అంటే హెచ్ఐవి వస్తే వాళ్ళు చచ్చిపోతారన్నట్టు పెట్టుకోకండి. దానికి కరెక్ట్గా ట్రీట్మెంట్ చూసుకొని CD4 count అని ఉంటుందన్నమాట. మెయిన్గా ఆ బ్లడ్ టెస్ట్ చేసుకుంటూ ఆ కౌంట్ని పెంచుకుంటూ అది ఏ రేంజ్లో ఉంది, ఎంత కౌంట్లో ఉంది అనేది చూసుకుంటూ మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవచ్చు. అర్థమవుతుందా? మెయిన్గా దీన్ని రాకుండా ప్రివెంట్ చేయడమే మనం చేయాల్సింది. దీన్ని మనము ఏం చేయాలంటే అన్ప్రొటెక్టెడ్ సెక్స్ చేసే వాళ్ళలో ఎక్కువ వస్తుంది అనమాట. సో ప్రొటెక్షన్ చేసుకుంటూ ఉంటే మిగతా వాళ్ళకి రాకుండా స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఓకేనా? చాలా జాగ్రత్తలతోని మనం చాలా నీట్గా ఉండాలి. హాస్పిటల్స్లో సిరింజెస్ ఏమైనా యూజ్డ్ వాడుతున్నారా, ఆల్రెడీ ఇచ్చిన వాళ్ళ నుంచి ఈజీగా చిన్న ప్రిక్ ఉన్నా కానీ వాళ్ళ బ్లడ్ మన దాంట్లోకి వచ్చేస్తే ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా మనం బయట వాళ్ళని ఎవరిని కూడా నమ్మడానికి లేదు. ఎవరున్నా వాళ్ళు కూడా నార్మల్ మనుషులాగే తిరుగుతారు కదా. సో వాళ్ళ నుంచి జాగ్రత్త చూసుకోవాలంటే మనం ఫస్ట్ హైజీనిక్ మెయింటైన్ చేయాలి. బయట ఎక్కడ వెళ్ళేసి వచ్చినా మంచిగా వాష్ చేసుకోవాలి. మనకి ఏమైనా దెబ్బలు తగిలితే దాన్ని బయటకు వెళ్ళినప్పుడు కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ ఉంటే మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది. అర్థమవుతుందా? హైజీనిక్ మెయింటైన్ చేస్తే ఎప్పుడు ఎవరికి ఏం రాకుండా ఉంటాయి. ఫ్రీక్వెంట్గా హ్యాండ్ వాష్ చేసుకోవడము, క్లీన్గా సరౌండింగ్స్ మెయింటైన్ చేయడము, ఇవన్నీ చేయాలి. ఓకేనా? Thank you.